జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం, పేదల జీవితాల్లో మార్పు కోసం ఆఖరి శ్వాస వరకు కృషి చేసిన నిస్వార్థ నాయకుడు స్వర్గీయ దామోదరం సంజీవయ్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
చేసావా? అరవై వేసావు. రండి మీరు కూడా.
ఈరోజు స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ ఆఫీస్లో జనసేన నాయకులందరి సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, చాలా యంగేజ్లోనే ఆ రోజుల్లో వాస్తవంగా నైన్టీన్ సిక్స్టీస్ అంటే అందరూ తలలు పండినటువంటి నాయకులు ఉండేటటువంటి రోజుల్లో చాలా యంగెస్ట్ పర్సన్గా ఆ రోజుల్లో రాజకీయాల్లో ఒక ఒరవడిగా ఆయన ప్రస్థానం స్టార్ట్ అవటం కాకుండా చాలా బీద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి చాలా తక్కువ టైంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరినీ కాదనుకుని సెంట్రల్ క్యాబినెట్లో మంత్రిగా చేయటమే కాకుండా పార్టీ పదవులు చాలా చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా కూడా, అంటే అప్పటి వరకే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా దళిత వర్గం నుంచి ముఖ్యమంత్రిగా చేయనటువంటి రోజుల్లో మొట్టమొదటిగా ఆయన ఒక ముఖ్యమంత్రి పదవిని చేపట్టడమే కాకుండా చాలా సంస్కరణలు, పెన్షన్ సిస్టమ్ కానీ, అవినీతి ఎక్కువ జరుగుతుందని ఏసీబీ లాంటి ఒక వ్యవస్థని క్రియేట్ చేయటం కానీ, రిజర్వేషన్స్ కూడా పెంపు చేయటం కానీ, కార్మికులకి భరోసా కల్పించే విధంగా వాళ్ళకి బోనస్ ప్రకటించడం కానీ, ఉపాధ్యాయులకి అప్పటి వరకు వాళ్ళకి పెన్షన్ అనేది లేదు. ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఈ రోజు కూడా ఇంకా ఆ పెన్షన్ గురించి యుద్ధాలు చేస్తున్నటువంటి రోజుల్లో ఆ రోజుల్లోనే ఉపాధ్యాయులకి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించి అట్లా ప్రజలకి ఏది అవసరం అని ఆలోచించి ఒక గొప్ప నాయకుడిగా ముఖ్యమంత్రి చేశాడు, కేంద్ర మంత్రి చేశాడు, కానీ ఫోటోలు చూస్తున్నాం ఆ ఇల్లే రేకులిల్లు. ఏదో ఒక ఎంక్వైరీకి కాంగ్రెస్ పెద్దల ఇంటికి వస్తే వాళ్ళమ్మ పొయ్యి ఊదుకుంటూ కనిపించిందంట. ఆయన మీద ఏదో కొన్ని ఎలిగేషన్ చేస్తే అది చూసినటువంటి వ్యక్తి ఇంకా ఇక్కడ ఏమి ఎంక్వైరీ చేయాలి నేను ఇంతకు మించి అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు. అంటే విలువలు, విశ్వసనీయత, సేవ అంటే రాజకీయంలో సేవ చేయటం అంటే ఏంటి అనేది సంజీవ్ గారి దగ్గర నుంచి నేర్చుకోవాలి వాళ్ళు. కనుకనే జనసేన పార్టీ అధ్యక్షులు మొట్టమొదటిగా ఆయన గురించి ప్రస్తావించటమే కాకుండా గతంలో మాకు జరిగినటువంటి ఆవిర్భావ సభకి కూడా సంజీవయ్య గారి ప్రాంగణం అని పేరు పెట్టుకోవటం కూడా జరిగింది. జనసేన పార్టీ కూడా కోరుకునేది వాళ్ళ అవినీతి లేని సమాజం, రాజకీయం అంటే వ్యాపారం కాదు, రాజకీయం అంటే సేవ అని చెప్పేటటువంటి అన్ని కూడా అలాంటి మహానుభావుల యొక్క స్ఫూర్తే. కనుక ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది, జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఆవిర్భవించడానికి కారణం ప్రజలకు మంచి చేయాలని, ప్రజలకు సేవ చేయాలని, మెరుగైనటువంటి జీవన వ్యవస్థని ప్రజలకు అందించాలని ఒక లక్ష్యంతో వచ్చాం. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో మీరందరూ కూడా పార్టీని, పార్టీ నాయకుడిని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ మరొకసారి మహానుభావుడు సంజీవయ్య గారికి పార్టీ తరఫున, నా తరఫున నివాళులు అర్పిస్తున్నాను. జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు.
గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ గుంటూరు జిల్లా ఆఫీసులో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దామోదరం సంజీవయ్య గారు ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా దళిత కుటుంబంలో పుట్టినప్పటికీ, నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ చాలా చిన్న వయసులోనే ఆనాడు జరుగుతున్నటువంటి